హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగీని పిలిచి రేపు పూజకి మీ నాన్న వాళ్ళు వస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాగి వస్తున్నారండి అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఫోన్ చేసి రావద్దని చెప్పు అని అమర్ అంటూ ఉంటాడు. అదేంటండి, ఇంటికి వెళ్ళి మరి మా నాన్న రానన్నా సరే పూజకు రావడానికి ఒప్పించారు, మళ్ళీ ఇప్పుడు రావద్దని ఫోన్ చేసి చెబితే ఏం బాగుంటుంది, నేను చెప్పను అని బాగి అంటూ ఉంటుంది. కారణం ఏంటో చెప్పండి, అప్పుడు చెబుతాను అని బాగి అంటూ ఉంటే సరే నువ్వు చెప్పావు కదా అని మనసులో నీకు నిజం తెలిస్తే పిల్లలతో పాటు నువ్వు కూడా భయపడిపోతావు మిస్సమ్మ, అందుకే నీకు నిజం చెప్పట్లేదు అనుకుని ఇక వెంటనే రామ్మూర్తికి ఫోన్ చేస్తాడు. సార్, రేపు పూజకు రమ్మని చెప్పాను కదా, రేపు ఒక చిన్న పని పడింది సార్, అందుకే మీరు రావాల్సిన అవసరం లేదు. పని పడింది కాబట్టి పూజ చేస్తామో లేదో తెలియడం లేదు, ఏమనుకోకండి అని అమర్ అంటూ ఉంటే అయ్యో పర్వాలేదు బాబు అని చెప్పి రామూర్తి ఫోన్ పెట్టేస్తాడు. ఎవరు ఫోన్ చేసింది అని చెప్పి మంగళ అడుగుతుంది. బాబుగారు ఫోన్ చేశారు, రేపు పూజకు రావాల్సిన అవసరం లేదన్నారు అని చెప్పి అంటూ ఉంటే మంగళ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ఆయనే కదా ఇంటికి వచ్చి మరీ పూజకు రమ్మన్నారు, ఇప్పుడు రావద్దని అంటున్నారంటే భార్యనే లేనప్పుడు వీళ్ళతో నాకు అవసరం ఏంటని అనుకుంటున్నారా ఏంటి, ఇలా అయితే నా డబ్బుల సంగతి ఏంటి అని చెప్పి మంగళ అనుకుంటుంది. వసే ఇంకా అలా నిలబడిపోయావేంటి, రేపు మన ఇంట్లో పూజ చేయాలి కదా, ఏర్పాట్లు చెయ్యి, ఇల్లంతా శుభ్రం చేయని రామూర్తి అంటూ ఉంటాడు. నువ్వు ఇచ్చిన ముష్టి 3000కు పూలు పత్రాలే రావు, అటువంటిది పూజ చేయాలా అని చెప్పి కల మంగళ గునుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. మరో పక్క బాగి మా నాన్నను రమ్మని చెప్పి ఇప్పుడేమో రావద్దని ఫోన్ చేసి చెబుతారా, ఇది చాలా దారుణం అండి అని చెప్పి అలా అమర్ మీద అరుస్తూ వచ్చి బయట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సెక్యూరిటీ వాళ్ళు బాగి దగ్గరకు వచ్చి ఏంటి మేడం ఇలా బయట కూర్చున్నారు, ఇలా కూర్చోకూడదు, లోపలికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుండిపోతుంది. సరే మేడం, నేను వెళ్ళి రాథోడ్ సార్ని పంపిస్తాను అని చెప్పి సెక్యూరిటీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఆరు అక్కడికి మెల్లిగా వస్తూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ, మిస్సమ్మ ఏంటి ఇక్కడ కూర్చొని ఏడుస్తుంది, ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఆరు వచ్చి బాగి పక్కన కూర్చుంటుంది. మిస్సమ్మ ఏంటి బాధపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఏం లేదక్క, ఉదయం మా నాన్నను ఆయన ఇంటికి వచ్చి మరి వినాయక చవితికి రమ్మని పిలిచారని చాలా గొప్పగా చెప్పాను కదా, ఏమైందో తెలియడం లేదు, ఇప్పుడు సడన్గా ఫోన్ చేసి రావద్దని చెప్పారు అని బాగి అంటూ ఉంటుంది. ఆయన అలా చెప్పారంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది మిస్సమ్మ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఆయన ఏమైనా మీ ఆయన అక్క, ఆయన గురించి అన్నీ మీకు తెలియడానికి మీకు ఆయన సంగతి తెలీదు, కారణం అడిగాను ఆయన కూడా ఆయన చెప్పలేదు, ఆ యాంగ్రీ బర్డ్ అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియడం లేదు అని బాగి అలా కూర్చుండిపోతుంది.
ఒక్కోసారేమో ఆయన నాకు బాగా దగ్గరైనట్టుగా అనిపిస్తుంది, ఇంకొకసారేమో జీవితకాలం దూరమైనట్టుగా అనిపిస్తుంది అని చెప్పి బాగి అలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ఆయన మా ఆయన కూడా బాగి ఆయన గురించి నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా ఏదో కారణం ఉండి ఉంటుంది అని చెప్పి ఇక అలా ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాథోడ్ వస్తాడు. ఏంటి మేడం, ఏంటి సీరియస్గా వచ్చి ఇక్కడ కూర్చున్నారు అని రాథోడ్ బాగీని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆరు కూడా అక్కడే కూర్చొని ఉండడంతో ఆరు మెల్లిగా అయ్యో రాథోడ్ వచ్చేసాడే అని చెప్పి లేచి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడు బాగి అక్క వీళ్ళ సార్కి ఈయనకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, కూర్చోండి అక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇదేంటి మిస్సమ్మ ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి రాథోడ్ మనసులో అనుకుంటాడు. అప్పుడప్పుడు మిస్సమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ అక్కను ఊహించుకుని మాట్లాడుతుంది కదా, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతుందేమో అని చెప్పి రాథోడ్ అలా పక్కన బాగి వాళ్ళ అక్క ఉన్నట్టుగా తను కూడా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వే చెప్పు చెల్లెమ్మ, అసలు కారణం లేని దానికి ఇలా బాధపడడం ఏమైనా బాగుందా అని చెప్పి అంటూ ఉంటే అక్క నువ్వు కూడా రాథోడ్తో మాట్లాడొద్దు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను నీతో మాట్లాడట్లేదు మిస్సమ్మ, మా చెల్లెమ్మతో మాట్లాడుతున్నాను. చెప్పు చెల్లెమ్మ, ఎక్కడైనా తల్లి పిల్ల న్యాయం ఉండాలి. మా సారు గురించి తెలిసి కూడా మిస్సమ్మ ఇలా బాధపడుతూ కూర్చోవడం ఏం బాగోలేదు కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఆ అవును అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అలా చెప్పు చెల్లెమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మిస్సమ్మ, మా సార్ కోపాన్ని చూసిన నువ్వు ప్రేమను చూడలేదా? మా సార్కి కుటుంబాన్ని ప్రేమించడం మాత్రమే తెలుసు. ఆ రోజు ఇండిపెండెన్స్ డే రోజున స్కూల్లో దాడులు చేశారు కదా, వాళ్ళలో ఒక అతను తప్పించుకున్నాడు. అందుకే ఇంటికి సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. నీకు పిల్లలకు తెలిస్తే భయపడతారని మా సార్ ఈ విషయాన్ని దాచిపెట్టారు అని రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అయ్యో ఈ విషయం తెలియక నేను ఆయన్ని చాలా అపార్థం చేసుకున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. సరే బాయ్ అక్క అని చెప్పి ఆరుకి బాయ్ చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు మిస్సమ్మ వాళ్ళ అక్కతో మాట్లాడడం ఏంటో అని చెప్పి ఇక అలా రాథోడ్ కూడా అనుకుంటాడు. మరో పక్క అంజు పాప మనోహరి డోర్ కొడుతూ ఉంటుంది. ఆంటీ మీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే గతంలో బుక్స్ ర్యాక్ అంతా కూడా అంజు పాప సర్దించిన విషయాన్ని గుర్తు చేసుకొని అమ్మో నీకు నేను ఎటువంటి హెల్ప్ చేయలేను అని మనోహరి అంటూ ఉంటుంది. ఆంటీ మీరు నాకు హెల్ప్ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, రణవీర్ అంకుల్ ఉన్నారు కదా, ఆయన నెంబర్ ఇవ్వండి చాలు అని అంజు అంటుంది. అప్పుడు మనోహరి ఓ అంతే కదా అని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఆగిపోయి ఆయన నెంబర్ నీకెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా అతని నెంబర్ నా దగ్గర ఎందుకు ఉంటుందని చెప్పి మనోహరి అంటూ ఉంటే 2-3 టైమ్స్ కలిసారు కదా ఆంటీ, అందుకే ఉందేమోనని అడిగాను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అసలైనా అతని నెంబర్ నీకెందుకు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే రేపు ఇంట్లో పూజ ఉంది కదా, అందుకే అంకుల్ని కూడా పిలవాలనిపించింది అని అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి అయినా వాళ్ళు కలకత్తా వాళ్ళు కదా, వాళ్ళు వినాయక చవితి చేసుకుంటారో లేదో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంజు, నాకు కలకత్తా గురించి ఎంత చదివినా కూడా గుర్తుండిపోతుందంటే వాళ్ళు దుర్గామాతని కొలుస్తారు, అలాగే వినాయక చవితి కూడా చేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేంటి కలకత్తాలో పుట్టి పెరిగినట్టుగా ఇలా కలకత్తా గురించి మొత్తం తెలిసినట్టుగా మాట్లాడుతున్నావని మనోహరి అంటూ ఉంటే, ఆంటీ నాకు అమెరికా గురించి కూడా చాలా తెలుసు, అంత మాత్రాన నేను అమెరికాలో పుట్టి పెరిగినట్ట అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అయినా అతను ఎవరో ఏంటో తెలీదు, అలాంటి వాళ్ళను పూజకు పిలవడం ఎందుకు, ఏం అవసరం లేదులే అని చెప్పి మనోహరి, ఆ రణవీర్ గాడు సందు దొరికితే నన్ను టార్చర్ చేయాలని చూస్తున్నాడు, ఇప్పుడు అంజు పూజకు పిలిస్తే ఇది అవకాశంగా భావించి వాడు ఖచ్చితంగా ఇంటికి వస్తాడు, ఈ అంజు పిలవకపోతే బాగుండని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. మరోపక్క అమర్ గదిలో ఛార్జర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఛార్జర్ ఎక్కడ పెట్టాను అని చెప్పి అలా అమర్ ఛార్జర్ కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే అక్కడికి బాగీ వస్తుంది. ఇక అలా బాగీ అమర్ దగ్గరికి వచ్చి అలా అమర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే బాగీ అలా అమర్ దగ్గరగా వస్తూ ఉంటుంది. అమర్ అలా వెనక్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏంటి నేను ఎటు వెళ్తే అటు వస్తున్నావా అని చెప్పి బాగీని అడుగుతూ ఉంటాడు. దాంతో బాగీ, నేను మీ దారికి అడ్డం రావడం కాదు, మీరే నా దారికి అడ్డం వస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే, మీరు వెతుకుతున్నది మీరు పోగొట్టుకున్నది తిరిగి ఇవ్వడానికే నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్పి అలా బాగి అమర్కి దగ్గరగా వచ్చి తన చేతుల కింద నుండి రెండు చేతులు పోనిచ్చి ఛార్జర్ కబోర్డ్లో నుండి తీసుకొని అమర్ చేతికి ఇస్తుంది. ఇదిగోండి మీరు వెతుకుతున్న ఛార్జర్ అని చెప్పి అమర్ చేతిలో ఛార్జర్ పెడుతుంది. Thanks అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, సారీ అండి, ఇందాక కారణం తెలుసుకోకుండా మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి, ఇన్ని రోజులుగా మీలాంటి వ్యక్తితో అక్క కాపురం ఎలా చేసిందా అని అనుకున్నాను, కానీ నిజంగా మీలాంటి భర్త నాకు దొరకడం నా అదృష్టం అని ఇప్పుడు అనిపిస్తుంది. కోపం చిరాకుని బయటకు చూపించి ప్రేమను మాత్రమే అలా మనసులో ఎలా దాచుకోగలుగుతున్నారండి అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటుంది. మీరు ఇందాక మా నాన్నగారిని ఎందుకు రావద్దన్నారో కారణం నాకు ఇప్పుడే తెలిసింది, అనవసరంగా మీతో నేను గొడవ పడ్డాను, సారీ అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఎవరు చెప్పారు అని అమర్ అంటూ ఉంటాడు. ఎవరు చెప్పారు, ఏంటి, ఎలా తెలిసింది అని ఏం అడగొద్దు, కారణం అయితే తెలిసింది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే ఇప్పుడు తెలిసింది కదా, రేపు పూజను మనం సింపుల్గా చేసుకుందామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, అలాగే అండి, సింపుల్గా అంటే ఉదయం లేవగానే లెమన్ రైస్, దద్దోజనం, ఉండ్రాలు, కుడుములు అని చెప్పి లిస్ట్ మొత్తం కూడా చదువుతూ ఉంటుంది. దీన్ని ఎవరైనా సింపుల్గా చేయడం అంటారా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, ఈ మాత్రం కూడా లేకపోతే ఎలాగండి, అయినా మీరేం టెన్షన్ పడకండి, నేనున్నాను కదా, అంత నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక అప్పుడు అమర్, నీకు తెలిసిందని నా టెన్షన్ కూడా అని చెప్పి మనసులో అనుకుంటాడు.
ఇక ఆ తర్వాత రాథోడ్ దగ్గరికి అంజు వచ్చి, రాథోడ్ నీ దగ్గర మొన్న రణవీర్ అంకుల్ ఉన్నాడు కదా, ఆ అంకుల్ నెంబర్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు అంజు పాప అతని నెంబర్ అని చెప్పి రాథోడ్ అంటాడు. అప్పుడు అంజు, మొన్న అంకుల్ చాక్లెట్స్ కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు కదా, ఆ డబ్బుల్లో కొన్ని డబ్బులు మిగిలిపోయాయి, అందుకే ఆ చేంజ్ని అంకుల్కి మనీ ఆర్డర్ చేద్దామని అనుకుంటున్నాను. అంకుల్ నెంబర్ ఇస్తే కనుక్కొని అంకుల్కి మిగతా డబ్బులు పంపించేస్తాను అని అంటూ ఉంటే, అలా చేంజ్ని మనీ ఆర్డర్ చేయకూడదు అంజలి పాప అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అందరితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.